కోపం వచ్చే పని ఏం చేసేవరా నేనేం చేశానయ్యా మరెందుకురా నిన్ను సంపమన్నాడు సంపమన్నాడా సంపద్దు వద్దు నా భార్య సావచ్చుల్లో ఉంది వద్దు వద్దు సంపద్దు మీరే సాం గారు డిపార్ట్మెంట్ లో ముప్పై ఐదు సంవత్సరాలు సిన్సియర్ కానిస్టేబుల్ గా ఎంతో సేవ చేశారు మీ పేరు చెబితే దొంగలకి దడ మా అందరికీ ఎంతో గౌరవం మీరు రిటైర్ అయ్యి వెళ్ళిపోతున్నారంటే నిజాయితీ మన డిపార్ట్మెంట్ ను విడిచి వెళ్ళిపోతున్నంత బాధగా ఉంది సార్ నేను నా జీవితంలో కంటతడి పెట్టిన సార్ మొదటిది మా అమ్మ పోయినప్పుడు ఇప్పుడు ఈ ఉద్యోగం వదిలిపెట్టి వెళ్ళిపోతున్న ప్రజలను చల్లగా చూడమని ప్రభుత్వం వారు కట్టించిన ఆలయాలే ఈ పోలీస్ స్టేషన్ ఇక్కడ కొలు ఉండే దేవత సత్ ఆ దేవతకు మనం పెట్టగలిగే నైవేద్యం నిజాయితీ పోలీస్ అన్న ప్రతివాడు ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకుంటే చాలు సార్ ఏంటో సార్ పెద్ద పెద్ద మాటలు వస్తున్నాయి మరి నేను వస్తాను సార్ వస్తాను అరండాల పేట చోరీ కేసు ఎఫ్ఐఆర్ రాసి పెట్టాను కేసు నెంబర్ ఫార్టీ సెవెన్ బై నైన్టీ వన్ ఎల్లుండే వాయిదా అలాగే ఓహో ఇంటికి దీప వచ్చేసా నేను రిటైర్ అయిపోయి వచ్చేస్తుంటే ఆడపిల్లని అత్తవారింటికి పంపిస్తున్నట్టు స్టేషన్ లో పౌరు మనీస్తే నియమం ఇంటి ఖైదీలాగా వెలిగిపోతుంది ఇన్నేళ్లకైనా ఈ కాకీ బట్టల కంప వదిలిపోయింది కదా అని కంప పవిత్రమైన ఈ కాకి బట్టలు కంప కంపు కాకపోతే ఇంప ముప్పై ఏళ్ళ నుంచి చూసి చూసి అబ్బా విసుగు పుట్టిపోయింది ఇదిగో ఈ కాకీ బట్టలు పక్కన పారేసి పంచాల వేసుకోండి కర్ణుడికి కవచకుండలా అలాంటివో నాకు కాకి పట్ల అలాంటివి అలాంటి వాటిని తీసి అవతల బారమంటున్నావా అవతల బారైపోతే పక్కన బారైంది ఇల్లు దుడుచుకోవడానికి మనకు వస్తాయి ఏమిటి ఇల్లు దుడుస్తావా ఈ బట్టలతో నువ్వు ఇల్లు దుడుస్తావా ఇదిగో అదే మాట నువ్వన్నావు కాబట్టి సరిపోయింది కానీ ఇంకెవరని అనుంటే క్రిమినల్ లో ఉన్న కేసులన్నీ పెట్టి అర్థము అండమానైనా పంపించుండేవాడు అందుకు మిమ్మల్ని చూస్తే నాకు ఒళ్ళు మండేది సరే అది నీకు అసలు కాకి పట్లంటే ఎందుకై కోపం ఎందుక అసలు మన మొదటి రాత్రి మీరు ఏం చేస్తారు అందరూ అది కాదు రే ఊరుకోండి కల్లటి మల్లి లాంటి బట్టలు వేసుకొస్తారని నేను అనుకుంటే ఈ కాకి బట్టలతో తయారు కాకి బట్టలు వేసుకొస్తే నా టీవీ నా దర్జా చూసి మురిసిపోతాం అనుకున్నాను కానీ అలా మూర్చిపోతాం అనుకోలేదు మొక్క మీద నీళ్లు రేపాల్సి వచ్చింది అయ్యా అసలు ఇన్ని కబుర్లు ఎందుకు మీకు నా మీద కంటే ఈ డ్రెస్ మీదే ప్రేమ ఎక్కువ అందుకే వాటిని చూస్తే ఒళ్ళు మండేది నాకు కానీ నాకు వీటిని ధరిస్తేనే ఒళ్ళు పొంగిపోతుంది నాకే కాదు మా వంశుల అందరికీ అంతే అడుగు మా తాత బ్రిటిష్ వారి హయాంలో పనిచేసి గడగడలాడించేశారట మా తాత గారి సిన్సియారిటీకి పెంచుకుని బెస్ట్ పోలీస్ ఆఫ్ ఇండియా అని అవార్థిద్దాం అనుకున్నారట అనుకున్నారే కానీ గాంధీ గారు బ్రిటిష్ వాళ్ళ మన దేశానికి వాళ్ళ కొట్టారు ఇకపోతే మా నాన్న పోలీసుగా చేరి టెరరిస్టుల ఎదురు తలుపులో చచ్చిపోయి స్టేట్ ఆనర్స్ తో వెళ్ళిపోయాడు ఇకపోతే మీ వేరేగా మొదలు పెట్టద్దు అయితే మా వంశమే పోలీసు వంశమే అందుకే మన అబ్బాయిని కూడా పోలీస్ ఆఫీసర్ చేస్తున్నాను రేపో ఎల్లుండో ట్రైనింగ్ ఆదర్శ వస్తాయి చూడు వాడికేం కారణమండి వాడు ఎంత బీఏ చదివాడు టౌన్ లో ట్యూటోరియల్ కాలేజీలో లెక్చరర్ గా పనిచేసుకుంటున్నాడు లెక్చరర్ గా పనిచేస్తే వస్తాయేతం డబ్బులు తప్ప తెల్లా లెగితే హిస్టరీ పాఠాలు చెప్పుకోవటమే కా అదే ఇన్స్పెక్టర్ గా అనుకో హిస్టరీలో నిలబడిపోయే పనులు చేయొచ్చు మీరు ఎన్నైనా చెప్పండి వాడు పోలీస్ ఆఫీసర్ అవడం నాకు ఇష్టం లేదు ఎవరికి స్టోర్ లేకపోయినా వాడు పోలీస్ ఆఫీసర్ అయి తీరతాడు వాడు ఒంట్లో ఉన్నది పోలీసు రక్తం వాడి గుండెల్లో ఉన్నది పోలీసు ధైర్యం లేని వాడు శవంతో సమానం పెరిగివాడు క్షణ క్షణం చస్తాడు ధైర్యవంతుడు సాగుని గుండె ధైర్యంతో ఎదుర్కొంటాడు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం ధైర్యం కమిన్ ఏం చెప్తున్నాను ధైర్యవంతుడు ఒక్కసారే చేస్తాడు ఇప్పుడు ఏ దేశమైనా వెనకబడిందంటే ఆ దేశంలో యువతి యువకులు పిరికి వాళ్ళు అన్నమాట చేత మీరంతా ఇవాళ నుంచి ధైర్యాన్ని పెంచుకోండి కాదు దాన్ని ఏమంటారు అదే అంటారు మన దేశం రత్నగర్భ రత్నాలు కుప్పలు పోసి రోడ్ల మీద అమ్మేవాళ్ళు వజ్రాలు వంకాయల కన్నా చౌక దొరికాయి ఈ సంపదను చూసిన విదేశీలకి కొట్టింది అదే కోసంలో ప్రవేశించిన ఆహారం జీర్ణమే రక్తంగా మారి శరీరంలో ప్రవేశిస్తుంది కాదు నన్ను ఎత్తి కన్నా ఏర్పడము కవిత్ర సారే జా హిందూ సీతారా బుల్బుల్స్తే గులిస్తే హాయ్ మిస్టర్ ఏంటి ఇంత దీక్షక చదువుతున్నావు ఎవరినైనా లవ్ లెటర్ రాసిందా ఆ గ్యాబ్రస్ ముం చెప్పు చెత్త కొట్టేస్తాను రెప్ప వేయకుండా చదువుతున్నావంటే లవ్ లెటర్ అయ్యి ఉండాలి ఫ్రై నువ్వు అయిన వాడివే కదా ఓహో మా మామగారు రాశారా ఒరే బెంకు ఇక్కడ మీ అమ్మ నేను కులాస ముఖ్యంగా నేను ఎస్ఐ ట్రైనింగ్కి రమ్మని రేపు ఎల్లుండు ఆర్డర్స్ రావచ్చు అందువల్ల పెట్టా బేడ సర్దుకుని పెంటనే వచ్చాయి అయితే తమరు కాబోయే ఎస్ఐ గారు నమస్కారం సార్ ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు పోనీ ఇది ఇష్టవాదే అందువైన అమ్మాయి కన్ను కొడితే వద్దన్న వాడి నువ్వేం చేస్తావు ఈ ఉద్యోగం దత్తమ్మా దమ్మా గిద్దమంటా ఊరుగా ఏం చేస్తాను తెలుసా ఏం చేస్తావ్ ఆ ఏం చేస్తావ్ మా హాయితే ముద్దు పెట్టుకుంటావ్ కాకపోతే కౌగులించుకుంటావు అంతేగా ఆ అంతేకాదు ఏం చేస్తాను తెలుసా ఏం చేస్తావ్ ఏం చేస్తాను తెలుసా ఏం చేస్తావ్ ఎక్కడి నుంచి వెళ్ళిపోతాను దీపమా కాకి బట్టలు వేసుకోతుందని అనుకోండి ఆ మాత్రానికి పిచ్చి వేషాలు వేయాలా పిచ్చి వేషాలు కదా ఇంటికి తీపమా పిచ్చి సంతోషాలు మన వెంకుని సబ్ ఇన్స్పెక్టర్ సైనిక రమ్మని ఇవి ఆర్డర్ వచ్చాయి వచ్చిందా మళ్ళీ కాకి రెడీ నాకు తెలిసే చిన్నప్పుడు వాడు నోట్లో పాలపేక బదులు పోలీస్ విజులు పెట్టుకున్నప్పుడే అనుకున్నాను వాడు ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్ అయి తీరతాడు అది ఇదిగో ఇంకా చూస్తావే వెళ్ళుకో టౌన్ తీసుకున్నారు నేను ఎందుకండి ఉత్తరంక రాసి పడేస్తే వాడే వస్తాడుగా ఉత్తరం రాస్తే అది సమయానికి అందుతుందనే క్యారింటి ఒకవేళ అందినా నా దస్తు అంటే వాడు అవసరం చదాడు ఒకవేళ చదివినా వాడు రాడు అందుకని నేనే స్వయంగా వెళ్ళి వాడిని అరెస్ట్ చేసి మరి తీసుకొస్తాను అరే సంచే ఏమిటలా నవ్వుతావా నవ్వైనా చెప్పు చెప్పైనా నవ్వుతా